Hi everyone, this is Prasad. Art and craft, music వీళ్ళ ఎగ్జామ్ సంబంధించి ఏం జరుగుతుంది, రిజల్ట్ ఇస్తారా లేదా అని చెప్పేసి కంటిన్యూస్గా మెసేజ్ చేస్తున్నారు. సో వాళ్ళు ధైర్యం నింపడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. సో కంప్లీట్గా ఏమైనా న్యూ అప్డేట్ ఉందా గురుకుల బోర్డు సైట్లో కానీ ఇంకెక్కడైనా కానీ ఏమైనా అప్డేట్ ఉందంటే, సో దాని గురించి ఇప్పటివరకు అయితే బోర్డు నుంచి అఫీషియల్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ క్లియర్ కట్గా రీసెంట్గా వచ్చినటువంటి జడ్జిమెంట్ కాపీ మీరు చూస్తే అక్కడ Art and Craft and మిగతావన్నీ ముందు నుంచి రిజల్ట్స్ ఆపారు, కానీ కేసు కేవలం ఆర్ట్కి సంబంధించింది. కానీ ఆ, ఇవన్నీ ఒకే కేటగిరీ కింద వాళ్ళు కన్సిడర్ చేశారా, ఎందుకంటే నాన్ టీచింగ్ సంబంధించి, సో ఆ విధంగా ఆపారా లేదో తెలియదు. So but art, craft, music మూడు ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ఫలితాలు అయితే ఆపేశారు. కానీ రీసెంట్గా కోర్టు ఆర్ట్ ఎగ్జామ్ సంబంధించి క్లియర్ కట్ జడ్జ్మెంట్ ఇచ్చింది. అక్కడ నో ఆర్ట్కు సంబంధించినటువంటి క్యాండిడేట్స్ కూడా నిరుత్సాహపడకండి. ఆ, ఎగ్- ఇక్కడ నోటిఫికేషన్ క్యాన్సిల్ అవ్వలేదు. జడ్జిమెంట్ కాపీలో క్లియర్ కట్గా ఏమని మెన్షన్ చేశారంటే, ఎగ్జామ్ బైలింగ్వల్లో కండక్ట్ చేయలేదు కాబట్టి ఆ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తున్నాము, సో రీకండక్ట్ చేయాలన్నట్టు జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి అక్కడ నోటిఫికేషన్ అయితే రద్దు అవ్వలేదు, ఖచ్చితంగా పరీక్షను తిరిగి కండక్ట్ చేస్తారు. సో అది ఎప్పుడు అనేది ఆఫ్టర్ ఎలక్షన్ కూడా అయిపోగానే బోర్డు దాని మీద డిసిషన్ తీసుకుంటుంది. ఆ, మీకు ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో ప్రిపరేషన్ కంటిన్యూ చేయొచ్చు. నోటిఫికేషన్ అయితే క్యాన్సిల్ చేయలేదు. ఒకవేళ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి ఉంటే మళ్ళీ రాబోయే కాలంలో మిగతా పోస్టులు అన్నీ కలుపుకొని ఆ- దాంతోపాటు ఫిల్ చేసేవాళ్ళు. కానీ ఇక్కడ ఎగ్జామ్ మాత్రమే రద్దయింది కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్ తిరిగి కండక్ట్ చేయాలి. ఎందుకంటే క్యాండిడేట్స్ ఆల్రెడీ ఫీజు పే చేశారు, ఇదంతా ప్రాసెస్ నడిచింది, ఇన్ని రోజులు దాని గురించి టైం అండ్ మనీ వేస్ట్ చేసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్ అయితే తిరిగి కండక్ట్ చేయాలి. ఒకవేళ తిరిగి కండక్ట్ చేసినా దాని ప్రాసెస్ అయితే వేగంగానే జరిగే అవకాశం ఉంటుంది. సో ఇది ఆర్ట్కు సంబంధించింది. ఇది ఇక్కడ ఉన్న పరిణామాల దృష్టి ఆలోచించి దాని గురించి చూసి మనం ఆర్ట్ గురించి వచ్చిన కన్క్లూజన్. నెక్స్ట్ Craft, Music సంబంధించి ఆ, ఎటువంటి కోర్టు కేసు కానీ ఇంకా అడ్డంకులు కానీ ఏమీ లేవు. అన్ఫార్చునేట్లీ ఆగిపోయింది. బట్ ఇప్పుడు Craft, Music సంబంధించి ఎటువంటి అడ్డంకులు లేవు. ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఇమీడియట్గా అది ఎక్కడైతే స్టాప్ అయిందో, ఒకవేళ కీలు ఫైనల్ ప్రైమరీ కీ, ఫైనల్ key లాంటివి అవి రాకుండానే మొత్తానికి మొత్తం ఆగిపోయిందా, ఎక్కడ రెస్పాన్స్ షీట్లు డైరెక్ట్గా రిలీజ్ చేస్తారా, లేకపోతే వన్ is టూలకు సంబంధించినటువంటి ఇదంతా ప్రాసెస్ ఆఫ్టర్ ఎలక్షన్ కూడా ఇదంతా స్టార్ట్ అవుతుంది. కాబట్టి క్రాఫ్ట్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు కానీ, మ్యూజిక్ సంబంధించినటువంటి వాళ్ళు కానీ, సో అధైర్యపడకండి. ఖచ్చితంగా మీ ఫలితాలు ఎలక్షన్ కోడ్ ముగియగానే మీకు ఈ కన్క్లూజన్ అనేది వస్తుంది. అండ్ ఇంకా ఇక్కడ వన్ is two అంటే ఫైనల్ కీలు కానీ ఇంకా ఆ ప్రాసెస్ ఇంకా చాలా ఉంది కాబట్టి, సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరగాలి కాబట్టి, సో if ఈ ఫస్ట్ ఫేజ్ వాళ్ళతోనే మీది జరుగుతుందా లేదంటే మీది కొంచెం డిలే అవుతుందా చెప్పలేము. కానీ ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే వస్తాయి. రిజల్ట్స్లకి రిజల్ట్కి ఎటువంటి అడ్డంకు లేదు. ఇంకా కొంతమంది ఏమనుకుంటున్నారంటే Craft కూడా ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది, Music కూడా క్యాన్సిల్ అయిపోయింది, మళ్ళీ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలేమో అలాంటి ఆలోచనలో ఉన్నారు. సో అలాంటిది ఏమీ లేదు. స్పష్టంగా కేసు ఆర్ట్కు సంబంధించిందే. దురదృష్టవశాత్తు Music Craft సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా ఆగిపోయాయి. బట్ ఇప్పుడు వాటికి ఎటువంటి అడ్డంకులు లేవు. ఎలక్షన్ కోడ్ ముగియగానే గురుకుల board craft result, music result గురించి ఏదో ఒక పాజిటివ్ డిసిషన్ తీసుకుంటుంది. సో తొందరలోనే మీ రిజల్ట్స్ వస్తాయి. దానికి సంబంధించినటువంటి వన్ is టూలు వస్తాయి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది, పోస్టింగ్స్ కూడా వస్తాయి. కాబట్టి Craft Music వాళ్ళు అధైర్యపడకండి, తొందరలోనే ఫలితాలు వస్తాయి. Art వాళ్ళు మీకు ఎగ్జామ్ తిరిగి కండక్ట్ చేస్తారు. సో షెడ్యూల్ అది ఎప్పుడు వస్తుంది అనేది చెప్పలేము. సో ఈ టైం ఎందుకంటే అది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఇమీడియట్గా ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా ముందుకు వెళ్ళే క్రమంలో దాని గురించి కూడా ఒక పాజిటివ్ డిసిషన్ తీసుకుంటారు. కాబట్టి అధైర్యపడకండి. పదే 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 ఏ వీడియో చేసినా దాని కింద Craft Art Craft Music వాళ్ళ కామెంట్స్ అయితే దాంట్లో ఉంటున్నాయి, సార్ మా రిజల్ట్ గురించి చెప్పండి, అప్డేట్ ఇవ్వండి అని. సో అప్డేట్ ఏం అప్డేట్స్ అనేది కంపల్సరీగా తొందరలోనే వస్తుంది. నేనే మీకు ఫస్ట్ ఇన్ఫామ్ చేస్తాను. మీకు పాజిటివ్ రెస్పాన్స్, మీకు పాజిటివ్ సొల్యూషన్తోనే నేను మీ ముందుకు వస్తాను. సో ప్రభుత్వం నుంచి కానీ గురుకుల బోర్డు నుంచి కానీ Craft Music Art వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరగదని నేను ఆశిస్తున్నాను. సో అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. వేరే ఇతర నోటిఫికేషన్లు దేనికైనా ప్రిపేర్ అవుతుంటే పాజిటివ్గా ప్రిపేర్ అవ్వండి. అయ్యో ఇన్ని రోజులు కష్టపడ్డది ఇదేదో అయిపోయింది, ఇక ముందు కూడా మరి మనకు పాజిటివ్గా వస్తుందా లేదా అనే డైలమాలో ఉండి ఎవ్రీడే ప్రతి వీడియో కింద మీ కామెంట్లతో ఆ కామెంట్ చూసినప్పుడు నాకు అనిపిస్తుంది మీరు ఎంత ఆలోచిస్తున్నారు, దాని గురించి ఎంత ఇబ్బంది పడుతున్నారు. అందుకనే ఒక ధైర్యం నింపాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ధైర్యంగా ఉండండి, అంతా మంచిగా జరుగుతుంది. All the best.